నమస్తే, welcome to A V news. గత ఐదు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా వరంగల్ జిల్లాకు సంబంధించిన తహసీల్దార్ మహ్మద్ ఇక్బాల్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ మరియు స్థానిక మంత్రి ఆదేశానుసారం వరంగల్ మండలంలోని వరద బాధిత ప్రజలను అప్రమత్తం చేస్తూ స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వరద బాధితుల కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి కంట్రోల్ రూమ్ వ్యవస్థను ఏర్పాటు చేసి మా కార్యాలయానికి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్లను కంట్రోల్ రూమ్లో పనిచేయడానికి అందుబాటులో ఉంచడం జరిగిందని తెలుపుతూ హంటర్ రోడ్ దగ్గరలోని సంతోషిమాత టెంపుల్ మరియు విద్యానగర్లో ఉన్నటువంటి తొంభై రెండు ఇండ్లు కొద్దిపాటి వర్షానికే కూలిపోయే అవకాశాలు ఉన్నందున అలాంటి ప్రాంతాల ప్రజలను గుర్తించి జిల్లా కలెక్టర్ మరియు స్థానిక మంత్రి ఆదేశాల మేరకు పునర్వాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి కావాల్సిన సౌకర్యాలను అందించడం జరుగుతుందని పేర్కొంటూ, అదేవిధంగా ఏనుమాముల గ్రామంలో బాలాజీ నగర్, సాయి గణేష్ నగర్ మరియు చాకలి ఐలమ్మ నగర్ లాంటి లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా రెండు రోజుల కొరకు పునరావాస కేంద్రాలకు తరలించి వారికి కావాల్సిన సౌకర్యాలను అధికారుల ద్వారా అందించడం జరిగిందని అన్నారు.
గత మూడు నాలుగు రోజుల నుంచి వరంగల్ జిల్లాలో విపరీతమైనటువంటి భారీ వర్షాలు రావడం జరుగుతున్నది. ఇందుకు గాను గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మరియు స్థానిక మంత్రివర్యుల ఆదేశాల ప్రకారము మా వరంగల్ మండలంలో లోతట్టు ప్రాంత ప్రజలందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ తహసీల్దార్ కార్యాలయంలో round the clock twenty four hours control room ఏర్పాటు చేసి మా కార్యాలయానికి సంబంధించినటువంటి జూనియర్ అసిస్టెంట్లను ఇక్కడ డిప్యూట్ చేయడం జరిగినది. ప్రజలు ఎవరైనా కూడా లోతట్టు ప్రాంతాలు, ముఖ్యంగా ఏంటంటే వరంగల్ మండలంలో ఎక్కువగా స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే మన హంటర్ రోడ్డు ఇక్కడ సమీపంలో సంతోషిమాత టెంపుల్ ముందు ఎన్టీఆర్ నగర్ అని ఉంది. తొంభై రెండు ఇండ్లు ఉన్నాయి. అవి కొద్దిగా కొద్దిపాటి వర్షం రాగానే అది భద్రకాళి ఎఫ్టీఎల్లో ఉండడం వల్ల ఆ ఇండ్లన్నీ మునిగిపోతాయి. అలాంటి వాళ్ళకు కూడా మేము వెంటనే సీదా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మరియు మంత్రివర్యుల ఆదేశాల ప్రకారంగా మేము వెంటనే స్పందించి వాళ్ళందరినీ కూడా మార్వాడి భవన్కు షిఫ్ట్ చేయడం జరిగినది. అదేవిధంగా వారికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో ఉత్తమంగా చేకూర్చడం జరిగింది. అదేవిధంగా ఏనుమాముల గ్రామంలో మెయిన్గా ఏంటి అంటే బాలాజీ నగర్, సాయి గణేష్ నగర్, అదేవిధంగా చాకలి ఐలమ్మ నగర్ అనేటువంటివి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. వాళ్ళను కూడా శుభం గార్డెన్లో ఒక రెండు రోజులు వాళ్ళకు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగినది. ప్రజలందరికీ, వరంగల్ మండల ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, మీకు ఈ వరదల వలన, ఈ భారీ వర్షాల వలన ఏ విధమైనటువంటి సమస్య తలెత్తినా కూడా మా వరంగల్ తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నటువంటి టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయవలసిందిగా తెలుపుతున్నాము. మేము ఎల్లవెల్లలా మేము ప్రజలకు అందుబాటులో ఉండి వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా ఏమైనా డ్యామేజెస్ ఇండ్లు కానీ పాక్షికంగా కానీ పూర్తిగా కానీ ఏమైనా ఇండ్ల కనుక నష్టం జరిగితే అట్టి వివరాలు కూడా మాకు ఇస్తే కనుక మేము విచారణ జరిపి వారికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందిస్తామని మీ మూలంగా తెలియజేస్తున్నాము.